శ్వేత అయితే లక్ష్మీ రూపంలో ఉన్న అంజలి దగ్గరకు వచ్చి లక్కీ లక్కీ అని దగ్గరకు వెళ్తుంది. ఆ మాటలకు లక్ష్మి అయితే ఏ ఏ నువ్వు దగ్గరకు రావద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అంటూ శ్వేతను తోసేస్తుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. అది చూసి సాగర్ కూడా ఏంటి ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నావు, వెళ్ళిపోమంటున్నావు ఏంటి నువ్వు, ఒకసారి అంజలిలాగా ఒకసారి లక్ష్మీలాగా ఉంటున్నావు, అసలు ఏంటి సంగతి అని చెప్పి సాగర్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అమృత అరుణ్ అయితే అక్కడ నిలబడి సైలెంట్గా అలా చూస్తూ ఉంటారు వాళ్ళ వైపు. ఇక సాగర్ అయితే ఇలా అంటాడు, ఏంటి నువ్వు ఒకసారి అంజలిగా ఉంటున్నావు, ఒకసారి లక్ష్మిగా ఉంటున్నావు, నీకు ఈ ఒక్కరోజే ఛాన్స్ ఇస్తున్నాను, నీకు నచ్చితే ఇక్కడ లక్ష్మిగా ఉండు, లేదంటే అంజలిగా అమృత వాళ్ళతో వెళ్ళిపో, అంతేగాని ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా ఉండకు అని చెప్పి సాగర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి లక్ష్మి రూపంలో ఉన్న అంజలి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. ఆ లక్ష్మి ఆత్మ అయితే ఇలా అనుకుంటుంది, ఏంటి వీళ్ళు నన్ను ఈ బాడీలో నుంచి పంపించేయాలనుకుంటున్నారు, కానీ నాకు ఇక్కడే ఉండాలని ఉంది, ఎప్పుడూకి కూడా ఇక్కడే ఉండాలని ఉంది అని ఆ లక్ష్మి ఆత్మ అనుకుంటూ ఉంటుంది. వీళ్ళు నన్ను ఇక్కడి నుంచి పంపించేయడానికే వీళ్ళిద్దరూ ఇక్కడ పక్కా ప్లాన్ చేసుకొని వచ్చారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఒకసారి అలా ఉంటున్నాను, ఒకసారి ఇలా ఉంటున్నాను, వాళ్ళు శ్వేతకి ఏదో చేశారు అందుకే నాకు ఇలా అవుతుంది అని చెప్పి లక్ష్మి అయితే తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ అయితే నీకే చెప్పేది, నీకు అయితే లక్ష్మిగా ఉండు లేదా అంజలిగా వెళ్ళిపో అంటూ సాగర్ అయితే లక్ష్మికి వార్నింగ్ ఇస్తాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.